ఢిల్లీ పార్లమెంటు ప్రాంగణం అట్టుడుకుతోంది. నిన్న ఏదైతే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పట్ల ఇండియా కూటమి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఇక రాష్ట్రాలకు కేటాయింపులు ఇంత అధ్వాన్నంగా ఉంటాయా? దేశ స్వాతంత్ర చరిత్రలోనే ఇలాంటి కేటాయింపులు జరగలేదని కూడా ఇండియా కూటమి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అందుకు నిరసనగా పార్లమెంట్ ఆవరణలో ఈరోజు మెరుపు సమ్మెకు కూడా, మెరుపు నిరసన దీక్షకు కూడా ఇండియా కూటమి సభ్యులు పూనుకున్న సందర్భం కనిపిస్తోంది. ఇక ఈ కార్యక్రమంలో, నిరసన కార్యక్రమంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అట్లాగే విపక్ష నాయకులందరూ కూడా పాల్గొన్నారు. ప్రభుత్వ విధానాలను ఎండగట్టడమే లక్ష్యంగా, కేంద్ర ప్రభుత్వ విధానాలను ఎండగట్టడమే లక్ష్యంగా ఈ ధర్నా కొనసాగుతున్నట్లు కూడా కొద్దిసేపు క్రితం ఇండియా కూటమి నేతలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాష్ట్రాలకు కేటాయింపు చూస్తే ఆశ్చర్యం వేస్తోంది, ఇటు బాధ కలుగుతోంది అనే అంశాన్ని కూడా ఇండియా కూటమి నేతలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఏదైతే కేంద్రంలో ప్రభుత్వాన్ని బలపరిచే మిత్రపక్షాలకు మాత్రమే బడ్జెట్లో కేటాయింపులు చేయడం, మిగతా రాష్ట్రాలను వదిలేయడం ఎంతవరకు న్యాయం అనే అంశాన్ని కూడా వీళ్ళు సూటిగా ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తోంది. చూడాలి ఎంతవరకు ఇదే పార్లమెంట్ ఆవరణలో ఇదే ధర్నా కొనసాగుతుంది, లేకపోతే ఏమన్నా మళ్ళీ పునరాలోచిస్తారా ఇదే అంశం పట్ల అనే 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 సందర్భం పట్ల కూడా ఆసక్తి నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక మిగతా రాష్ట్రాలకు కూడా బడ్జెట్లో కేటాయింపులు ఉండాలి, చాలా వెనుకబడిన రాష్ట్రాలు కూడా ఉన్నాయి, వీటి కేటాయింపులు ఏంటి అనే ప్రశ్నను కూడా ఇండియా కూటమి నేతలు సంధిస్తున్నారు. గతంలో ఎప్పుడు కూడా మనం ఇలాంటి వివక్షపూరితమైన బడ్జెట్ చూడలేదు. కేవలం బీజేపీ ప్రభుత్వాన్ని బలపరిచే రాష్ట్రాలని వాళ్ళ కేటాయింపులు ఇచ్చి మిగతా రాష్ట్రాలని గాలికి వదిలేయడం ఇది పెద్దన్న తరహా పరిపాలన కాదు అనే అంశాన్ని కూడా ఇటు ఇండియా కూటమి నేతలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రభుత్వం దిగివచ్చి అన్ని రాష్ట్రాలకు సముచిత స్థానం కల్పించి బడ్జెట్లో కేటాయింపులు కలిగించే వరకు, కేటాయింపులు చేసేంత వరకు కూడా తమ నిరసన కొనసాగుతుందనే ధోరణిలో ఇండియా కూటమి నేతలు స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి కేంద్ర ప్రభుత్వం ఏ మేరకు దిగి వస్తుంది, మళ్ళీ పునరాలోచిస్తుందా, కేటాయింపులలో ఏమైనా మార్పులు చేర్పులు చేస్తుందా అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. వీళ్ళ నిరసన ధర్నా ఎప్పటి వరకు కొనసాగుతుంది, ఈ ధర్నాకి కేంద్ర మోడీ ప్రభుత్వం స్పందిస్తుందా అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.